యూదాపత్రిక త్వరగా మొదటి అధ్యాయం, యూదాపత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూడండి ఒకసారి. యూదాపత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం నుండి. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోసే యొక్క శరీరమును గుచ్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభు నిన్ను గద్దించునుగాక నేను వీరైతే తాము గ్రహింపని విషయములు గూర్చి దూషించువారే వివేక శూన్యములకు మృగముల వలె వేటిని స్వాభావికంగా ఎరుగుదురో వాటి వలన తమ్మును తామే నాశనము చేసుకొనుచున్నారు. యూదా గారు భలే ముడెడుతున్నాడు చూడండి. ఆయన ఏమని రాస్తున్నాడు చూడండి. అసలు సహోదరులని మీరు ఎందుకు ద్వేషించుకుంటున్నారు? మృగాలా మీరు? అడవిలో పుట్టారా అని అడుగుతున్నాడు ఆయన. మృగాల, జంతువులా? మీకు మీకు పట్టలేదంటే మీకు మీరు ఇలా గొడవ పెట్ట, ఆ పొరుగోడు అని నీకు నచ్చట్లేదా? మృగాల్లో బిహేవ్ చేస్తున్నారు. వివేకం లేని మృగాల వలె, వివేకం లేని శూన్యం గల మృగాల వలె వేటిని స్వాభావికంగా ఎందుకు మీరు విసర్జిస్తున్నారు అని ఒక ఎగ్జాంపుల్ పైన ముడిపెట్టాడు చూడండి. అసలు మీకు వచ్చింది తెలుసా? మనుషులుగా మీరందరూ మనుషులే, మీరందరూ సహోదరులే. మీరు మిమ్మల్ని మీరు ఎలా ద్వేషించుకుంటున్నారే, అసలు దేవదూతలే ద్వేషించుకో తెలుసా? ఏ దేవదూతలు ద్వేషించుకో? ఒకరోజు ఫైట్ జరిగిందంట. ఎవరెవరికి? మిఖాయేలికి అపవాదికి, మిఖాయేలికి అపవాదికి, మిఖాయేలికి అపవాదికి జరిగితే మిఖాయేలు ఏమన్నాడట? ఒరే సన్నాసిగే అన్నాడా? మిఖాయేలు ఏమన్నాడు? దేనికోసం గొడవ జరుగుతుంది? మోసే శరీరం కావాలని సాతానుగాడు అడుగుతున్నాడు. మోసే శరీరం పట్టుకెళ్ళడానికి వీల్లేదని మిఖాయేలు అడ్డగిస్తున్నాడు. ఎందుకు? దీనికి ఒక లింక్ ఉంది. మనకు ప్రభు చెప్పాడు ఏమని? ఎవరి దూతల వారికి అన్నాడు. అంటే ఎవరి దూతలు వాళ్ళకు ఉంటాయి అంటే నీ దూతలు నీకుంటాయి అంటే మన కాపలా ఉంటాయన్నమాట కొన్ని దూతలు. మనం మర్చిపోయి ఉంటామంటే మరి పడుకుంటున్నాను ప్రభా, మళ్ళీ సిల్వర్ దూతలు కానీ పంపుతావు, నీ బంగారు దూతలను గోల్డెన్ ఏంజల్స్ పంపు మరి అంటాం. గోల్డ్ లేదు సిల్వర్ లేదు, కానీ ఒక మాట అయితే నేను చెప్తాను, ఎవరి దూతలు వాళ్ళకు ఉంటాయని. నిజంగా చెప్తున్నాను, ఆ దూతలు మనల్ని కాపాడుతూ ఉంటాయి. అది ప్రభువే చెప్పాడు. ఇది మీకు స్ట్రైక్ అయితే మోసే గారికి ఎస్కాటుకున్న దూత ఎవరో తెలుసా? మీకాయేలు. ఎందుకంటే మోసే అంటే చిన్నోడండి, చిన్నోడు కాదు కాబట్టి ఆయనకి తగ్గ ఎస్కార్టే ఉంది. ఎస్కార్ట్ ఏంటో తెలుసా? మిఖాయేలు. ఆ మిఖాయేలు ఆ బాడీని కాపాడుతున్నట్టు. మరి ఎక్కడ చనిపోయాడో ఏమైందో మనకు తెలియదు, కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆ దూత మిఖాయేలు అనే దేవదూత అక్కడ బాడీని కాపాడుతుంటే ఈ లోపల వీడు వచ్చేసాడు. సాతాను కూడా వచ్చి ఏమంటున్నాడంటే ఆ బాడీ కోసం ఫైట్ జరుగుతుంది, డిస్కషన్ జరుగుతుంది. కొంతమంది ఏమంటారంటే చనిపోయారు అంటారు, కొంతమంది ఏమంటారు లేదా సజీవంగా ఉన్నారంటారు. ఏదైతేనో మొత్తం మీద మోసే గారి కోసం అయితే గొడవ జరుగుతుంది. ఆ గొడవ జరుగుతున్నప్పుడు వాడు అడుగుతున్నాడు ఏమనంటే మోసే శరీరం నాకు కావాలి, మోసే శరీరం నాకు కావాలని అడుగుతుంటే తర్కించి తర్కించి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చక తెగింపక ప్రభు నిన్ను గద్దించును గాక. ఏమన్నాడండి?
మోసే శరీరం గురించి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చక, దూషించి తీర్పు తీర్చకంటే నువ్వు పరిశుద్ధుని శరీరంతో నువ్వు ఎటకారాలు ఆడుతున్నావు, తీసుకెళ్లి దేవుడిని నరకాన్న పడేస్తాడు కంగారు పడక అన్నాడా? దూషించాడా? నేను మళ్ళీ అడుగుతున్నానండి, అసలు ఆ వచ్చింది ఎవరండి? ఆల్రెడీ నరకానికి కన్ఫర్మ్ అయిపోయినాడు ఎవరు? సాతానుగాడు. వచ్చింది ఆల్రెడీ నరకానికి కన్ఫర్మ్ అయిపోయిన సాతానుగాడు, నరకానికి పాత్రుడు, దేవుడికి విరోధి, దేవుడికి నచ్చనోడు, పడిపోయినోడు, పతనమైపోయినాడు. అలాంటోడు వచ్చినా కూడా ఎవరు దూషించట్లేదట? మీకాయేలు దూషించట్లేదట. ఎందుకు దూషించట్లేదట? అది దేవునికి నచ్చదంట. అందుకే దూషించి తీర్పు తీర్చి తెగింపకంటే నేను అలా తెగించలేను, తెగించిన ఒక మాట అనలేను, తెగించి ఒక మాట అనలేను, తెగించి తీర్పులు చెప్పలేను, తెగించరే నువ్వు నరకానికి పోతావు, నువ్వు ఎలా పోతారు ఇలా అనలేను నేను. ఆల్రెడీ వాడు నరకానికి పాత్రుడైన ఆ మాట అనలేను, ఎందుకంటే అది నా యొక్క అండర్లో లేదు. అందుకే మిఖాయేలుకు తెలుసు తన పరిధి ఏంటో తెలుసా, నేను ఆ మాట అనలేను. ఇంకో దేవుడే నువ్వు ఇలా చేస్తున్నావు, దేవుడే నీకు తీర్పు తీర్చును గాక, నేనుండగా మాత్రం చెయ్యను, నేనుండగా కానీ పట్టుకెళ్ళినేవను, కానీ నిన్నొక్క మాట అనను, నీకు తీర్పులు తీర్చును, నీ సంగతి ఏదో దేవుడే తీర్చుగాక అని వదిలేశాడంట. ఇదెందుకు మనకు ఏదో చెప్తున్నాడంటే, పడిపోయిన ఒక ఆత్మని నిక్కర్సుగా పరిశుద్ధంగా ఉన్న ఒక ఆత్మైన మిఖాయేలు పతనమైపోయిన ఒక దేవదూతను ఆల్రెడీ ఉన్న ఒక దేవదూతే ఏమి అనలేకపోతే దేవదూతల కన్నా గొప్పలు ఎవరో తెలుసా? మనము. అదృశ్య ఆత్మల కన్నా గొప్పలు ఎవరో తెలుసా దేవుని దృష్టిలో? మానవులమైన మనము. ఒక్క మరణ విషయంలో తప్ప దేవదూతల కన్నా అన్ని విషయంలో గొప్పవారు మనం. ఆ ఒక్క విషయంలో తక్కువ చేయబడి అది కూడా పాపం వెంటాడింది కనుక. అంటే దేవదూతల కన్నా దేవుని దృష్టిలో గొప్పవారు ఎవరంటే మనము. దేవదూతలే ఒకరినొకరు దూషించుకోలేనప్పుడు మానవులైన మీరు సహోదరులుగా ఒక్కడి మీద ఒకడు ఎందుకు సాడీలు చెప్పుకుంటున్నారు? ఒకరినొకడు ఎందుకు మీరు తీర్పులు తీర్చుకుంటున్నారు? ఒకరి గురించి ఒకరు మీరు ఎందుకు అలా మాట్లాడుకుంటున్నారు? మీకు బుర్ర పనిచేస్తుందా? మీరు మృగాలా అని అడుగుతున్నాడు ఆయన. జంతువులకి అలాగే వాటికి బిహేవియర్ తెలియక పాలిచ్చిన అమ్మ మీదకే ఆ పిల్ల కుక్క తిరగబడుతుంది, మీరు అలాంటి వాళ్ళా అంటున్నాడు. ఆయన గట్టిగానే అడుగుతుండే, ఇదిగో మృగాలకి వావి వరసలు ఉండవు, అవి వావి వరసలు లేని పని చేస్తే మీరు కూడా అలాంటి వాళ్ళా? మీరు జంతువుల కన్నా మంచోళ్ళే, మీరు జంతువుల కన్నా మనుషులైన మీరు గొప్పవారే, మీరు దేవదూతల కన్నా గొప్పవారే. మరి వాటికి దేవదూతలకున్న వివేకం మీకు ఎందుకు లేదు? ఇప్పుడు చెప్పండి, కయ్యేని ఏమయ్యాడంటే వివేకం లేని చెప్పండి మృగం అయ్యాడన్నాడు ఇదే యోధ. ఏ విషయంలో మృగమైపోయాడంటే చెప్తున్నాడు చూడండి, మీరు కయ్యేని వంటి వారిగా ఉండకండి, మీరు బిలాము వంటి వారిగా ఉండకండి. ఇంకా చెప్తున్నాడు అక్కడ మీరు కోరాహు వంటి వారిగా ఉండకండి అని పోలుస్తాడు. బిలాం ఎవరు, కోరాహు ఎవరు, ఎవరైతే మాట్లాడితే కయ్యేని ఎవరు, వీళ్ళ కేటగిరీ అంత ఏంటో తెలుసా? కయ్యేని ఎవరి మీద తిరగబడ్డాడు? సహోదరుడి మీద తిరగబడ్డాడు. బిలాం ఎవరి మీద తిరగబడ్డాడు? దేవుని పిల్లలైన ఇశ్రాయేలు మీదకి తిరగబడ్డాడు. నెక్స్ట్ కోరాహు ఎవరి మీద తిరగబడ్డాడు? సొంత అన్నయ్య అయిన మోసే మీద తిరగబడ్డాడు. నడుతున్నాను, వీళ్ళని ఇక్కడ లిస్టు పెడుతున్నాడు, ఇలా తిరగబడే అట్టిపాలు అయిపోయారు అన్నాడు.
ద్వేషించారు, దూషించాడు. కోరహు ఏం చేశాడు? మోసేని దూషించాడు. కోరహు చేసిన పాపం ఏంటంటే దూషించాడు. బిలాము చేసిన పాపం ఏంటి? ఇశ్రాయేలుకి వ్యతిరేకంగా దూషణ మాటలు పలికాడు. బిలాము చేసిన పాపం ఇశ్రాయేలుకి దూషణ మాటలు పలికారు. కోరహు మోసేని దూషించాడు. కయ్యేను సహోదరుని దూషించి చంపేశాడు. బహుశా నేను అడుగుతున్నాను, ఆ రోజైనా ఈ రోజైనా అవే క్రియలు జరుగుతున్నాయా లేదా? జరుగుతున్నాయి. వీళ్ళు ఇంత అసూయ పెట్టుకుని ఇంత దరిద్రం పెట్టుకున్న దేవుడు వచ్చి ఏమన్నాడు తెలుసా? నా సన్నిధి నీకుందరా, ఇంకా నీతో నేను మాట్లాడుతున్నాను రా, తప్పు చేయకరా, జాగ్రత్తగా ఉండరా, ఇలాంటి మాటలు మాట్లాడకరా, సత్క్రియ చేసుకుంటే తలెత్తుతావురా, సత్క్రియ చేసుకోకపోతే తల దించుతావురా, సత్క్రియ చేయి, సత్క్రియ చేయి, సత్క్రియ చేయి, సత్క్రియ చేయి అని ఎందుకు అన్నిసార్లు చెప్తున్నాడు? ఎందుకు అన్నిసార్లు చెప్తున్నాడు అంటే ఇది నెక్స్ట్ చేయబోయే ఘనకారం ఏంటో దేవునికి తెలుసు కనుక. ముందే వచ్చి ఎందుకు చెప్తున్నాడు? తర్వాత ఈ అయ్యగారు ఏం చేయబోతున్నారు తెలుసు ఆయనకి. సత్క్రియ చేయి, సత్క్రియ చేయి, సత్క్రియ చేయని ఎంత మోటివేషన్ చేస్తే ఏదైతే సత్క్రియ చేయమన్నాడో చెప్పండి, అదే సత్క్రియకు వ్యతిరేకంగా ఘోరమైన క్రియ జరిగించాడు. టైం అయింది కనుక నేను ముగించేస్తాను. వచ్చే భాగం వీలైతే వచ్చే వారం చూద్దాం. ఒక్క కీవర్డ్ ఉంది అక్కడ, అతగాడు ఎందుకు నరహత్యకు కాలు దువ్వాడు, అక్కడ ఒక విషయం ఉంది, చూద్దాం ఒకసారి. అదే ఆది కాండం, అదే ఆది కాండం జాగ్రత్తగా వినండి. అదే ఆది కాండము 4వ అధ్యాయం, అదే ఆది కాండము 4వ అధ్యాయం 5వ వచనం చూడండి.
కయీను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు.
కయ్యేను అతని అర్పణను లక్ష్య పెట్టలేదు,
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి
కాబట్టి కయ్యేనికి మిక్కిలి కోపమొచ్చి
అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనెను.
అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా యెహోవా కయ్యేనుతో, నీకు కోపమేలా, నీ ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి?
యెహోవా కయీనుతో,
నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. ఆగుదాం చూడండి, నేను అడుగుతున్నాను, ప్రశ్న అడుగుతున్నాను, మీకు తెలిసిన సందర్భం కనుక నేను మళ్ళీ చెప్తున్నాను. నిజంగా మీకు ఈ మాట్లాడాలంటే తక్కువ ఆన్సర్ చెప్పండి. కయ్యేననేవాడు, కయ్యేననే నరహంతకుడైన మొదటి దంపతులు పుట్టిన తొలి సంతానమైన జ్యేష్ఠ కుమారుడైన కయ్యేననే ఆ వ్యక్తి దేవుడికి ఎందుకు నచ్చలేదండి? చెప్పాలి. డైరెక్ట్గా అడుగుతున్నాను, డైరెక్ట్ చెప్పండి. ఇప్పుడు చదివిన వచనాలు బట్టి చెప్పండి. కయీను దేవునికి ఎందుకు నచ్చలేదు? చెప్పాలి, చెప్పాలి. చెప్పండి అంటున్నానంటే అది కాదనే కదా, మళ్ళీ అది చెప్తారు. చెప్పండి, చెప్పాలి. చెప్పనా? కేవలం జలసి, గుర్తుపెట్టుకోండి.
జలసీ వచ్చినోడికి ఏమొస్తుంది చెప్పనా? ఉక్రోషం వస్తుంది. ఉక్రోషానికి మరో మాట ఏంటో చెప్తున్నా, కోపం వచ్చేస్తుంటుంది. కోపంలో ఏం జరుగుతుందో తెలుసా? స్వభావాన్ని మర్చిపోయి మృగంలాగా బిహేవ్ చేస్తాం. ఎప్పుడైనా చూసారా? కోపం వచ్చినోడు చూసి జంతువులాగా అయిపోయాడురా అనిపిస్తుంది చూసారా? ఆ లక్షణం వస్తుంది. కయ్యేనికి అదే వచ్చేసింది అంటున్నాడు యోధా. మృగం మృగం కోపంలోనే నరుకుతారు చూసారా? మా ఊళ్ళో నరికేశారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఎలా నరికేశారా అంటే ఆ టైంలో ఆ కోపం వస్తే ఇంక మనిషిలా ఉండడు చెప్పండి, మృగం. కోపాలు వస్తే నడుతున్న ఆ మధ్య మీరు చూసేలేదు, సొంత భార్యని ఎన్ని ముక్కలు నరికాడట? ఎన్ని ముక్కలు? 72 ముక్కలు. ముక్కలు నరకడం కాదు, మళ్ళీ ఉడకబెట్టాడట. ఉడకబెట్టడమే కాదు, మిక్సీలో వేసాడట. మిక్సీలో వేయడం కాదు, పౌడర్ చేశాడట, ఎండబెట్టాడట, స్మెల్ రాకుండా ఆ మంచి గసగసాల పౌడర్ వేసాడట. ఎముకలన్నింటినీ చక్కగా నుజ్జు నుజ్జు చేశాడు. ఒరే ఇంతలా మీరు ఎలా చేయగలరంటే గుర్తుపెట్టుకోండి, కోపం వచ్చిందో మృగాల అయిపోతామని చెప్తున్నారు. మృగమే. కోపం ఎందుకు వస్తుందంటే అసూయ స్టార్ట్ అవుతుంది. అందుకే చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి, చర్చికి సోమవారం నుంచి శనివారం వరకు వచ్చినప్పుడు నీకు ఎవరినైనా చూసినప్పుడు నీకు జలసీ వస్తే గనక త్వరలోనే నువ్వు యానిమల్ అవ్వబోతున్నావు, గుర్తుపెట్టుకో. యానిమల్ అంటే మీకు ఏదో గుర్తురాకూడదు, మళ్ళీ తెలుగులో చెప్తున్నాను, మృగం అయిపోతావు, మృగం అవుతావు, మృగం అవుతావు. అందుకే చూడండి, కయ్యేను మృగమైపోయాడు. యోధా చెప్పినట్టే వివేకం లేని మృగమైపోయాడు, కోపంతో రగిలిపోయాడు. అసూయ వచ్చిన వాడు ఏమైపోతాడు తెలుసా? కోపం వస్తుంది, ముఖం చిన్నబుచ్చుకుంటుంది. నేను అడుగుతున్నాను, నీ ముఖం ఎప్పుడైనా చిన్నబోతుందా? చెక్ చేసుకో. నీ ముఖం ఎప్పుడైనా కోపంతో రగిలిపోతుందా? చెక్ చేసుకో. కోపం వస్తే ఎలా ఉంటుందో ఒక మాట చెప్తాను వినండి, ఈ లైన్స్ మర్చిపోకూడదని నేను మరీ రాసుకున్నాను. కోపం వస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఎదుటోడు చెప్పేది మన బుర్రకెక్కదండి కోపంలో ఉన్నప్పుడు, గుర్తుపెట్టుకోండి. కోపం ఉన్నప్పుడు ఇంకేం జరుగుతుందో తెలుసా? కోపం మనకి ఎక్కువైపోయింది అనుకోండి, కళ్ళ ముందు మంచున్నది మనకు మంచిగా కనబడదు. కోపం ఎక్కువైపోయింది అనుకోండి, ఎదుటోడు చెబుతున్నది మన చెవులకి ఎక్కదు. కోపం ఎక్కువైపోయినప్పుడు మంచి చెబుతున్న ఎక్కదు. ఒక్క మాటలో చెప్పాలంటే అదో రకమైన గ్రుడ్డితనం వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే క్లియరెన్స్ పోతుంది. మరో మాట చెప్పాలంటే పిచ్చోలా బిహేవ్ చేస్తాం. ఇంకా ఏం చెప్తే బుర్రకెక్కదు, అదో రకమైన యాటిట్యూడ్ ఉంటుంది. ఆ కోపం తగ్గేంత వరకు దేవుడు వచ్చి మాట్లాడిన ఈడి బుర్ర పనిచేయదు. అలాగే పనిచేయలేదు ఆడికి. సాక్షాత్తు వచ్చి మాట్లాడింది ఎవరు చెప్పండి? దేవుడే వచ్చి మాట్లాడుతున్నా ఇతగాడి బుర్రకెక్కట్లేదంటే అసూయ వచ్చింది, అసూయలో కోపం వచ్చింది. ఆ కోపంలో దేవుడు వచ్చి ఆ మెసేజ్ చెబుతున్న అతగాడికి ఎక్కట్లేదంటే ఏమైందో తెలుసా? మృగం లక్షణాలు వచ్చేసాయి. కోపం ఎక్కువైతే, బాగా వినండి, కోపం ఎక్కువైతే బైబిల్ ఒక మాట అంది, కోపం ఎక్కువైతే పాపం చేస్తామంట. కోపం ఎక్కువైతే పాపం చేస్తే, పాపం గర్భం ధరిస్తే గర్భం వలన వచ్చే డెలివరీ ఏంటి చెప్పండి? మరణం. కయ్యేన్ దగ్గర జరిగిన డెలివరీ ఏంటి చెప్పండి? తమ్ముడిని చంపేశాడు. తమ్ముడిని చంపేశాడు, ఘోరంగా చంపేశాడు. ఎందుకు జరిగింది ఇదంతంటే కేవలం అసూయ. కోపం వచ్చినప్పుడు ఎప్పుడైనా మీరు గమనించండి, మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేని టైంలో, చంపాలనుకోలేదట. కేసు స్టడీ రాశారు, చంపాలనుకోలేదట. ఇలా ఒక్కసారి చెయ్యట్టు అలా గోడకు గుద్దు గుద్దాడట, ఇలాగంతే చచ్చిపోయింది. చచ్చిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, చచ్చిపోయింది ఏం చేయాలి, మొన్న కేసు చూసారు లేదో, చచ్చిపోయింది ఇప్పుడు ఏం చేయాలి, కోపంలో గుద్దేశాడు, గోడకు తగిలేసింది, కింద పడిపోయాడు, చనిపోయింది ఏం చేయాలి, చనిపోయింది ఇప్పుడు ఏం చేయాలి, కవర్ చేయాలి. కవర్ చేయడానికి ఏం చేశాడు, ముక్క ముక్కలు నగిడి బకెట్లో పెట్టి బాత్రూంలో పెట్టాడు. పక్కింటి వాళ్ళకి వాసన వచ్చి ఏదో తేడాగా ఉందండి, మొన్న నుంచి పాప కనబట్టలేదు అన్నప్పుడు విషయం బయటకు వచ్చింది. కోపంలోనే జరుగుతాయి అన్నీ. చాలామంది పెద్ద సోగ్గాళ్ళు ఏమంటారంటే కోపం ఏదో పెద్ద డిగ్నిటీలా చెప్తుంటారు. నాకు చాలా కోపం అండి, ఏమనుకుంటున్నారు, పోతా త్వరలోనే రెడీగా ఉండు. నాకు చాలా కోపం అండి, నాకు చాలా కోపం అండి, నన్ను అదేం పెద్ద డిగ్రీ పట్ట అది, నాకు చాలా కోపం అండి. నేను ఎలాగంటే కోపంలో చేసే పనులు ఎలా ఉంటే గుర్తుపెట్టుకోండి, గ్రుడ్డుతనం వస్తుంది, చెవులు పనిచేయవు, ఏం మాట్లాడడం తెలియదు, ఆ మాటలకి తోటల్లో పొడి చేస్తాం. చివరికి ఏం చేస్తాం తెలుసా, నీ ఎదుట నీ మానసికంగా శారీరకంగా చంపేస్తాం. మొదటి సంగతి మనకు దృష్టాంతాలుగా ఎందుకు రాశాడంటే కోపం వలన జరిగింది పాపం, పాపం వలన వచ్చింది మరణం. జాగ్రత్త. నీకెవరి మీదైనా కోపాలుంటే, నీకెవరి మీదైనా ద్వేషాలుంటే, నీకెవరి మీదైనా జలసి ఉంటే జాగ్రత్త. దేవుడు ఇష్టపడ్డు, దేవుడు ఇష్టపడ్డు. ఒకవేళ దేవా నాకు ఎవరైనా మంచి బట్టలు వేసుకుంటే ఏంటి ప్రభా నా మైండ్ ఎలా ఉందన్న అని నీకు అనిపిస్తే, మళ్ళీ చెప్తున్నాను, దేవుడిని అడుగు, ప్రభా ఇలాంటి మైండ్ ఉంది ప్రభా, ఎవరైనా మంచి బట్టలు వేసుకుంటే నాకు నచ్చట్లేదు, ఇది కయ్యాని లక్షణమే గుర్తుపెట్టుకో. ఎదురింటోళ్ళు ఎవరైనా ఏదైనా కొనేసుకున్నారనుకో, నీకు ఊపిరాడతలేదనుకో, కయ్యానికి తమ్ముడు నువ్వు గుర్తుపెట్టుకో. ఎవరన్నా బాగా ఫైనాన్షియల్గా డెవలప్ అవుతున్నారనుకోండి, నీకు ఏదో రకమైన ఫీలింగ్, వాళ్ళ పేరెత్తేనే కోపం వచ్చేస్తుంది అనుకోండి, జాగ్రత్త. నేను ప్రేమించి చెప్తున్నాను, సందర్భంలోంచి నేను మాట్లాడుతున్నాను, ఇది నా మాట కాదు, సాక్షాత్తు దేవుని మాట అని మీకు అర్థమైతే, ఒకవేళ ఆ లక్షణాలు మీ దగ్గర ఉంటే, నిజమే ప్రభువా ఈ లక్షణాలన్నీ నా దగ్గర ఉన్నాయి. నా పక్కోడికి జాబ్ వచ్చి నాకు జాబ్ రాకపోతే నాకు అదోలా ఉంటుంది, నా పక్కవారు నాకన్నా కలర్ఫుల్గా కనిపిస్తే నాకు అదోలా అనిపిస్తుంది, నాకు ఎవరైనా నన్ను గౌరవించాల్సిన వారు నన్ను గౌరవించకుండా వాళ్ళతో మాట్లాడుతుంటే నాకు అదోలా అనిపిస్తుంది. ఎవడో వచ్చి ఆ డాక్టర్ అంటాడు, ఈడొచ్చి ఇంజనీర్ అంటాడు, ఈడొచ్చి ఏదో అంటాడు, ఆడి స్టేటస్లు ఎవడెవడో మాట్లాడతాడు, నాకు స్టేటస్ లేకపోయేసరికి వాళ్ళందరూ నాకు నచ్చట్లేదు. ఇలాంటి మీకు ఏమన్నా అనిపిస్తే గుర్తుపెట్టుకోండి, ఇది కయీను లక్షణమే.